ఎలా యేసుక్రీస్తు వారిని దేవుడిగా నమ్మావు అంటే, చాలామంది నాకు అనుకున్న కోరికలు తీరాయి, అదేవిధంగా నాకు స్వస్థత కలిగింది, లేక నన్ను ప్రమాదం నుండి యేసు ప్రభువుల వారు తప్పించారు, అందుకని నేను యేసు ప్రభువుల వారిని దేవుడిగా నమ్మాను అని చాలామంది చెప్తారు. అంత మాత్రమే కాకుండా మరికొందరైతే నేను బైబిల్ గ్రంథాన్ని ఇతర గ్రంథాలను చదివాను కనుక బైబిల్ గ్రంథాన్ని చదివి యేసు ప్రభువుల వారిని దేవుడిగా నమ్మాను అని చెప్తూ ఉంటారు. అసలు మనకి దేవుని మీద ఉన్నటువంటి నమ్మికకు, విశ్వాసానికి ఆధారం ఏంటి అని ఆలోచన చేస్తే, దేవుని యొక్క స్వభావమే మనలో ఉన్నటువంటి నమ్మికకు ఆధారమై ఉన్నది. అంటే మనం నమ్మిన దేవుడు ఎలాంటి వాడు అంటే, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 6-7 వచనాల ప్రకారం ఆయన మార్పు లేనటువంటి దేవుడు. మనం పుట్టినప్పటి నుండి మొక్కలు, ప్రతి విధమైన జంతువులు, మనుషులు కూడా పుడుతున్నారు, పెరుగుతూ ఉన్నారు. ఆ తర్వాత వారి శరీరంలో కలిగినటువంటి మార్పుల ద్వారా మరణిస్తూ ఉన్నాయి. కానీ భూమి ఆకాశము స్థిరముగా ఉన్నాయి. కానీ కొంతకాలానికి వాటిలో కూడా మార్పు రావచ్చు. కానీ వాటిని కలిగించినటువంటి దేవుడు ఎంత గొప్పవాడు, మార్పు లేనివాడు అంటే, ఆయన కలిగి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏ మాత్రము కూడా తరిగిపోయేవి కాదు. ఆయన సృష్టించగలిగిన శక్తి కలిగిన వాడు, అపారమైనటువంటి జ్ఞానం కలిగిన వాడు, తన సార్వభౌమాధికారము చొప్పున సమస్తాన్ని ఆయన పాలిస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఆయన అంతటా వ్యాపించి ఉన్నాడు. ఇలాంటి ఆయనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఎన్నడూ కూడా తరిగిపోవు. అందుకనే నిన్న నేడు నిరంతరము నేను ఏకరీతిగా ఉన్నాను అన్నాడు. అంటే మన పితరుల కాలంలో అద్భుతాలు ఆశ్చర్యాలు చేసిన దేవుడు ఇప్పుడు కూడా అలాంటివి చేయడానికి ఆయన మార్పు లేనటువంటి దేవుడుగా ఉన్నాడు. రెండవదిగా దేవుడు ఎన్నడూ కూడా ఓటమికి, అపజయానికి గురయ్యేటటువంటి వాడు కాదు.
యేసుక్రీస్తు వారు ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తము సాధ్యము అని ఆయన బోధించాడు. యోబు కూడా యావత్ ఆస్తిని, సంతానాన్ని, అదేవిధంగా తన ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నప్పుడు నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఎప్పుడూ కూడా నిరర్ధకము కానేరదని నేను ఎరుగుదును అన్నాడు. అంటే నీవు నా పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నావు, నన్ను నీవు పరీక్షిస్తున్నావు. ఈ పరీక్ష తర్వాత నన్ను రెండింతల ఆశీర్వాదానికి కర్తగా చేయడానికి నీవు ఉద్దేశాన్ని కలిగి ఉన్నావు, నేను దాన్ని నమ్ముతున్నాను అని అతడు ఒప్పుకున్నప్పుడు దేవుడు అతనిని స్వస్థపరిచి మరలా సంతాన భాగ్యాన్నిచ్చి కోల్పోయిన దానికంటే రెండింతలు తిరిగి అతనికి దయచేశాడు. కనుక దేవుడు ఎప్పుడూ కూడా వైఫల్యాలకి, ఓటమికి గురికాడు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. మూడవదిగా ఆయన అబద్ధమాడడం అసాధ్యమనే విషయం తెలుసుకోవాలి. అంటే ఆయన అబద్ధమాడడానికి మనలాంటి మనిషి కాదు. ఆయన మాట ఇస్తే తప్పనిసరిగా దానిని నెరవేరుస్తాడు. మాట ఇస్తే దానిని తప్పక దానిని స్థాపిస్తాడు అన్న సత్యం మనం తెలుసుకోవాలి. అందుకనే దేవుడు చేసినటువంటి వాగ్దానాలను మనం ఏ మాత్రము కూడా సందేహించక హృదయపూర్వకంగా దానిని మనం విశ్వసించాలి. అంటే మార్పు లేనటువంటి దేవుని స్వభావాన్ని బట్టి, ఓటమి ఎరగని ఆయన స్వభావాన్ని బట్టి, అబద్ధమాడనేరనటువంటి ఆయన స్వభావాన్ని బట్టి మనం విశ్వసిస్తున్నాము అన్న విషయం తెలుసుకోవాలి. రెండవదిగా మనలో ఉన్న విశ్వాసానికి కారణం ఏంటి అంటే యేసు క్రీస్తు వారి శిలువ మరణం, పునరుత్థానం అని తెలుసుకోవాలి. నా పాపాలు ఎలా క్షమించబడ్డాయని నేను నమ్ముతానంటే యేసు క్రీస్తు వారు కల్వరి శిలువలో నన్ను ప్రేమించి నా పాపముల నిమిత్తం మరణించాడు అని నేను నమ్మాను. ఇప్పుడు మరణించిన యేసయ్య తిరిగి లేవకపోతే నన్ను క్షమించాడు అనే నమ్మకం నాకు రాదు. అలాగే నేను యేసయ్య మధ్యాకాశానికి వచ్చినప్పుడు మృతుల్లోండి లేచి ఆయన్ని చేరతాను అనే నమ్మికకు కూడా ఆధారం లేదు.
కానీ నన్ను ప్రేమించి నా స్థానంలో మరణించిన యేసయ్య తిరిగి లేవడం ద్వారా నా పాపములు నేను ఒప్పుకొని వదిలిపెట్టినప్పుడు క్షమిస్తాడు అనే నమ్మిక కలుగుతుంది. అలాగే విత్తబడిన విత్తనం ఏదో ఒక రోజున మొలకెత్తినట్లుగానే మృతులలోండి యేసయ్య ఎలా అయితే తిరిగి లేచి తండ్రి దగ్గరకు వెళ్ళాడో, నేను కూడా ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు అలా వెళ్తాను అనడానికి నాకు నమ్మిక కుదిరింది. ఇక మనలో ఉన్న నమ్మికకు ఆధారం ఏంటి అంటే దేవుని యొక్క వాక్యం. అంటే రాయబడిన వాక్యం బైబిల్ గ్రంథం. ఆ వాక్యము చదువుతూ ఉండగా, వింటూ ఉండగా విశ్వాసం కలుగుద్ది. ఆ వాక్యం అంతటిలో నుండి మన పరిస్థితులకు తగినటువంటి వాక్యాన్ని దేవుడు సమయోచితమైన వాక్యాన్ని ఇవ్వడం ద్వారా ఆ వాక్యము మనలో విశ్వాసాన్ని ఉద్భవింపచేసేలా చేస్తుంది. కనుక మనం దేవుని మీద విశ్వాసం ఉంచామంటే మన సొంత ప్రయత్నాలు కాదు, కానీ ఆయన యొక్క దేవుని యొక్క స్వభావం. రెండు, యేసు క్రీస్తు వారి శిలువ మరణం, పునరుత్థానం. మూడు, దేవుని యొక్క వాక్యము ద్వారా మాత్రమే మనం దేవుని మీద విశ్వాసాన్ని కలిగి ఉన్నాం.